హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Mani's world. ఈరోజు కుక్కర్లో సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది బిగినర్స్కైనా బ్యాచులర్స్కైనా చాలా సింపుల్గా ఉంటుందండి రెడీ చేసుకోవడానికి. సో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అందులో కుక్కర్ పెట్టుకోవాలి. సో కుక్కర్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. ముందుగా షాహీ జీరా, 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 ఇలాచి, అలాగే 2-3 లవంగాలు, చిన్న అనాస పువ్వు, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. అవి మసాలా దినుసులు వేగాక ఒక 2 చిన్న ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కలిసేంత వరకు బాగా కలుపుకొని, సో ఇక్కడ ఈ ఆనియన్ వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సో ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకునేది వేసుకోండి. సో ఫ్రెష్గా దంచుకుని వేయించుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం ఫ్రెష్ పుదీనా అండ్ కొత్తిమీర నీట్గా కడుక్కొని కూడా వేసుకోండి. సో పుదీనా అండ్ కొత్తిమీర ఈ కర్రీలో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తప్పకుండా వేయడానికి ట్రై చేయండి. అలాగే శుభ్రంగా కడుక్కున్న ఒక 1 కిలో చికెన్, నేను ఇక్కడ 1 కిలో చేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకొని కలిపేసుకోండి. కలుపుకొని మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి ఒక 2 మినిట్స్. సో 2 మినిట్స్ తర్వాత మూత తీసి మీ రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వేసానండి. మీ రుచికి తగ్గట్టుగా ఇక్కడ వేసుకోండి. సో ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలిపేసేసి మూత పెట్టి మరొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. సో ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని ఇక్కడ మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఇక్కడ 2-3 టేబుల్ స్పూన్స్ వేసానండి. మీ కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. సో తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ చికెన్ మసాలా. ఇక్కడ నేను ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇది వచ్చేసి గసగసాలు, ఎండు కొబ్బరి వేయించేసుకుని లైట్గా పొడి చేసుకొని ఉంచుకోండి. సో ఇది వేయడం వల్ల గ్రేవీ థిక్నెస్ అనేది బాగుంటుంది. అలాగే ఈ మసాలాలు కొంచెం వేగేంత వరకు కలిపేసేసుకొని 1 కప్పు పెరుగు వేసుకోండి.
ఈ పెరుగు వేయడం వల్ల కూరకి బాగా టేస్ట్ వస్తుందండి. అలాగే గ్రేవీ కూడా బాగుంటుంది. గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుందన్నమాట. సో మరొక 2 మినిట్స్ కలిపేసేసుకొని తగినన్ని వాటర్ పోసుకోండి. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో ఒక 2 విజిల్స్ సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ ఇస్తే ముక్క అనేది చాలా మెత్తగా అయిపోతుంది. సో ఒక 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం ఆవిరి మొత్తం పోయాక మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఉడికించుకోండి ఒక 2 మినిట్స్. మళ్ళీ ఆ కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక తీసేసి మరొక 2 మినిట్స్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్ చేసుకోండి. సో 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నేను చేసిన రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసినట్లు మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Bye అండి.